ఇక్కడ gubbala mangamma thalli temple water fall అన్నమాట. ఇది కొండలో వచ్చిన వాటర్ ఫాల్ అన్నమాట. ఇది అంతా వాటర్ ఫాల్, gubbala mangamma తల్లి అమ్మవారి temple వాటర్ ఫాల్ అన్నమాట. చుట్టూ అంతా ఏజెన్సీ, అంతా ఫారెస్ట్, నిండా ఫారెస్ట్. గట్టిగా టైం 4 అవుతే మనం క్లోజ్ చేస్తారు. కానీ ఇంకా వర్షాలు తక్కువ వల్ల వాటర్ ఇక్కడ చాలా స్లోగా ఉంది. చాలా నిండా ఫారెస్ట్ అనమాట. చాలా గట్టిగా ఉంది. మేము వచ్చింది ఈ దారి నుంచే వచ్చాం అనమాట. అయితే లొకేషన్ మాత్రం చాలా గ్రేట్. ఈ ట్రీ ఉంది కదా అనమాట. అందరు బాగానే ఎంజాయ్ చేస్తారు. బాగా తక్కువ ఉంది కానీ చాలా వాటర్ మాత్రం నిత్యం ప్రకృతి. ఈ వాటర్ నుంచి కింద నుంచి ఇక్కడికి gubbala mangamma తల్లి టెంపుల్కి వెళ్తుంది. ఇలా వాటర్ వెళ్తుంది అనమాట. కిందే gubbala mangamma తల్లి అండర్ గ్రౌండ్లో ఉంది వాటర్. ఈ వాటర్ ఫాల్ నాకు తెలిసి ఎవరో చూపించలేదు. ఈ వీడియోలో ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేయను కానీ ఎవరు చూపించలే. చాలా బాగుంది.